జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మనం ఎక్కడున్నాం తెలుసా? ఉజ్జయిని పక్కన రాజ్వాడ అనే సిటీలో ఉన్నాం. చూడండి కోట, అహల్యాబాయి హోల్కర్ కట్టించిన ఈ కోట. ఇటు చూడండి, ఆ కోట పక్కనే దేవాలయం. ఇది కూడా కొన్ని వందలేళ్ళు అయి ఉంటుంది. దీని వాటం చూస్తే అర్థమైపోతుందిగా. బాంకీ బిహారీ మందిర్. ఆ చెక్క చూడండి, ఇదంతా చెక్కతోనే. ఎంతంత చెక్క ఎక్కుందో ఎలాంటిదో కాదండి. హిందువులు మా దేవుడు మాత్రమే భూమి మీద పూజింపబడాలని ఏ మసీదులు చర్చిలు కూలగొట్టలే. కానీ దరిద్రులు మన దేవాలయాలు ఎన్ని కూలగొట్టారు, ఎన్ని విగ్రహాలు ధ్వంసం చేశారు. అలాంటి వాళ్ళ దగ్గర కొని తిని వాళ్ళతో పడుకుని పిల్లల్ని కని ఏం బతుకులురా. ఒరేయ్, అన్ని మతాలు సమానమనే లుచ్చాగలరా, నిరూపించండిరా చాలు. ఎలా చూడు, ఎలా చూడు, చెప్పండి. ప్రపంచంలో ఎక్కడైనా హిందువులు ఇతర దేశాల మీద పడి ఆక్రమించిన దాఖలా ఉందా? మరి ఆక్రమించడం కోసమే పుట్టిన మతాలు, అందులో వాళ్ళు నీకు భయ్యాలు ఎలా అవుతారా? కుయ్యా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా. ఒకసారి చూపించు. చూడండి, ఇది కూడా ఏదో ఎప్పుడుదో మరి, ఇది కూడా పాత దానిలాగా ఉందరా. ఏయ్ చూడు, చూడు, నగిషీలు అవి ఉన్నాయి. ఇది కూడా కొన్ని వందలేళ్ళ దీని వయసు చూడు.
హ్మ్. హ్మ్. తెలిసిపోతుంది.
దీని వాటం చూస్తే నిన్న మొన్నటిది కాదు, ఇది ఏదో సత్రం అయి ఉంటుంది. చూడండి ఇటు కోట, ఏం కాదు కోట. జై శ్రీరామ్. కోట. వాళ్ళు అలాగా కింద చూపించు ఆ రాతి కట్టడం, రాతి కట్టడం చూడు. ఇగో అదే అదే బిల్డింగ్ అంతా చూపించరా ఎలా ఉంది చూడు. రాతి, మొత్తం రాతి.
గోపాల్ మందిర్, గోపాల్ మందిర్.
గోపాల్ మందిర్.
సార్ నన్ను ఇక్కడ వదిలితే ఇక్కడ పడుకుంటాను సార్, భగవంతుడి పాదాల దగ్గర. నాకే బెంగాలేదు నిశ్చింతగా. చూడనా నగిషీలు.
గోవింద్ మేరో హై, గోపాల్ మేరో హై, శ్రీ బాంకీ బిహారీ నందలాల్ మేరో హై, గోవింద్ మేరో high, Gopal marrow high. ఎన్ని గుళ్ళోనైనా బృందావనం వెళ్తే ఆ రాధా గోవింద మందిరం ఇలా చూడాలిరా, ఇగో ఇలా చూడాలి, అంత పెద్ద గుడి. ఈ ఔరంగజేబు గారు కూల్చేయమన్నాడు. 7 అంతస్తులది 4 అంతస్తులు కూల్చేశాడు. కూల్చేస్తే ఆ కూల్చింది ఇప్పుడు ఇలా చూడాలి. మరి అసలు ఉంటే
ఇరుగు.
ఆ గుడి మీద పెట్టిన దీపం 70 కిలోమీటర్లు కనబడింది. ఏంటది అని అడిగాడు ఈ జేబుగాడు. అంటే ఏ బడా హిందూ మందిర్ హై, మే కార్తీక్ మాస్ దీప్ జ్వాల అన్నారు. ఓ మనకంటే పెద్ద పెద్దవి ఏమి ఉండకూడదు, కూల్చేయాలి. అందుకని వాళ్ళు మారరు, మనం మారదాం. నాన్న thank you very much. చూడండి నాన్న, వాళ్ళు పూర్వీకులు కాదా, ఎంతంత కట్టారు రా వాళ్ళు. ఆ బిల్డింగ్ అలా స్ట్రాంగ్గా ఉండిపోయినాయి వందల ఏళ్ళు.
హ్మ్.
అది నిన్న మొన్నటిదైతే కాదు, గ్యారంటీ. దాని చూస్తే అర్థమవుతుంది. చూడు దీని పక్కనే అది.
ఓరి అమ్మ! ఛీ! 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 ఇప్పుడు తీయాలా ఇది?
ఆ బయట ఏంటి దీపాలు వెలిగిస్తున్నారు అరే తీరా, ఇదేంటి చిత్రంగా ఉంది. అది అయిపోయింది, అది కంటిన్యూ చేసావు.
ఆ! అదే కంటిన్యూ చేస్తుంది.
అది కట్ చేసి ఎందుకు, అది అయిపోతే వీడియో.
ఇది కట్ చేసానా?